హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ వారిచే గ్రాండ్గా లాంచింగ్ చేయబడిన వెంకటరమణ వెండి కట్టుపట్టులు అండ్ జర్మన్ సిల్వర్లో ఉన్నాం. ఈరోజు అయితే కనుక మీకు జర్మన్ సిల్వర్లో గిఫ్ట్ ఆర్టికల్స్ దగ్గర నుంచి మనకి pooja items కానీ లేదు డెకరేటింగ్ ఐటమ్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా నేను మీకు చూపించేస్తున్నాను. ఫాలో చేసేసేయండి. చాలా అంటే చాలా చిన్ని చిన్ని సైజు బిందెలు అండి ఇవన్నీ. చూసుకున్నట్టయితే కనుక ఇందులో మనకి చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. ఇవేంటంటే మనం ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్స్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ మీరు చూసుకున్నట్టయితే కనుక మనకి దగ్గర బల్క్లో స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఎవరికన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలి, లేదు థౌజండ్ పీసెస్ కావాలి, లేదు మనకి ఇంకా సమ్ ఆఫ్ మోర్ అంటే ఒక టెన్ థౌజండ్ పీసెస్ కావాలన్నా కూడా మనం అవైలబుల్ చేయగలము. ఇది కాస్ట్ వచ్చేసరికి ఇంత స్మాల్ సైజ్ చాలా క్యూట్గా ఉంది కదండి. మనం కూడా ఏమైనా డెకరేటింగ్గా యూజ్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి only one seventy six rupees అండి, నూట డెబ్బై ఆరు రూపాయలు అండి ఈ పీస్ కాస్ట్ వచ్చేసరికి. ఇది ట్వంటీ టూ గ్రామ్స్ వచ్చిందండి. ఇది ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ అండి. మనకి german silver వచ్చేసరికి గ్రాము సిక్స్ రూపీస్ నుంచి అవైలబుల్ ఉందండి. గ్రాము సిక్స్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ వరకు, అంటే ఆరు రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు మనకి క్వాలిటీ మెన్షనింగ్ అనేది ఉంటుంది కదండి. పిండి కొద్దీ రొట్టి అంటారు, ఆ టైప్ ఆఫ్లో మనకి క్వాలిటీ బేస్ ఐటమ్ ఫినిషింగ్ కానీ ఐటమ్ డిజైనింగ్ కానీ డిపెండ్ అయి ఉంటుంది కదా. అలా ఇందులో మీకు కొద్దిగా పెద్ద సైజు, దీనికంటే కొద్దిగా పెద్ద సైజు ఇది వచ్చేసరికి థర్టీ త్రీ గ్రామ్స్ ఉందండి. ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ పడింది, రెండు వందల అరవై నాలుగు రూపాయలు అవుతుందండి ఈ సైజ్ అయితే కనుక మీకు. ఇందులో ఎవరికైనా బల్క్గా స్టాక్ కావాలన్నా కూడా మేము అవైలబుల్ చేయగలమండి. ఇందులో మీకు మీనాకారి బిందులు, మనం మీనాకారి బిందులు అంటే ఎప్పుడు పెద్ద పెద్ద సైజు హల్దీ ఫంక్షన్స్కి అవే చూసాం కదా. ఇంత చిన్న సైజు మీనాకారి బిందులు కూడా ఎక్కడ చూసుండరు ఎవరు, బట్ అవి కూడా మేము అవైలబుల్ చేసాము. అంటే ఇంత చిన్న సైజు బిందుకు కూడా ఈ టైప్ ఆఫ్ వర్క్ అది డిజైనింగ్ అది ఇచ్చి ఎనామిల్ పెయింట్స్ అవి వేస్తే చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇది వచ్చేసరికి ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీ టూ గ్రామ్స్ అండి, ఓన్లీ నూట ముప్పై రెండు గ్రాములు. ఈచ్ గ్రామ్ ఎయిట్ రూపీస్ పడింది, రెండు వందల యాభై ఆరు రూపాయలు అయిందండి. ఇది ఒక్క పీస్ వచ్చి సింగిల్ పీస్ రెండు వందల యాభై ఆరు రూపాయలు. తులసి కోటలండి, మనం దేవుడి ముందు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఉన్న స్పేసెస్లో మనం తులసి కోటలు అవి అరేంజ్ చేసుకోవాలంటే మనకి స్పేసెస్ అయితే సరిపోవటం లేదు. బట్ ఏంటంటే అదే ఇదే తులసి కోటని మనం పూజా మందిరంలో పెట్టుకుంటే మనకి తులసి కోటకి పూజ చేసిన ఫీల్ కలుగుతుంది. మనకి పూజా మందిరంలో ఒక తులసి కోట కూడా ఉంటుంది, అది సిల్వర్లో. మనకి ఇది మీకు సిల్వర్ వర్కింగ్ ఎలాగైతే ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుందండి జర్మన్ సిల్వర్ కూడా వర్కింగ్ మీకు. ఇది వచ్చేసరికి గ్రామ్ ఎయిట్ రూపీస్ అండి. దీని వెయిట్ వచ్చేసరికి పంతొమ్మిది గ్రాములు ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి నూట యాభై రెండు రూపాయలండి. అందులో పెద్ద సైజ్ అండి ఇది. పెద్ద సైజు మీకు సరౌండింగ్ అంతా కూడా నౌషీ టైప్ వర్క్ వచ్చింది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక. దీని వెయిట్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. వన్ గ్రామ్ వచ్చి మీకు ఎయిట్ రూపీస్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ రూపీస్ అండి. మూడు వందల అరవై రూపాయలకి మనకి తులసి కోట అనేది అవైలబుల్ ఉంది. ఇందులో మీకు చిన్న సైజెస్ దగ్గర నుంచి పెద్ద సైజెస్ వరకు అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు ఒకసారి చూసుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ వచ్చేసరికి మన ఆడవారందరికీ బాగా యూజ్ అయ్యేదండి ఇది కుంకంబరిని, వెండి కుంకంబరిణులు ఇవి చూసుకున్నట్టయితే మీరు. దీనికి కూడా మీనాకారి వర్క్ అనేది చేయడం జరిగింది కుంకంబరినికి కూడా. మీకు ఇది ఇలా ఓపెన్ కూడా అవుతుంది.
వెండి కుంకుమరిని. ఇది వెయిట్ వచ్చేసరికి నలభై ఒక్క గ్రాములు వచ్చిందండి. దీని వెయిట్ వచ్చేసరికి మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు దీని కాస్ట్ వచ్చేసరికి. ఇది వెయిట్ వచ్చేసరికి ఫార్టీ వన్ గ్రామ్స్ వచ్చింది. గ్రామ్ వచ్చేసరికి ఎయిట్ రూపీస్ అండి. ఇందులో మనకి పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు నేను చిన్న సైజ్ చూపించాను కదా, ఇందులో పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇంత పెద్ద సైజ్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ అండి. ఓన్లీ నాలుగు వందల నలభై రూపాయల మనకి ఇంత పెద్ద సైజ్ కుంకుమభరణి అనేది అవైలబుల్ ఉంది. మనం సిల్వర్లో కుంకుమభరణులు కొంటూ ఉంటాం, బట్ ఏంటంటే అవి మనకి వెయిట్స్ ఎక్కువ పడిపోతాయి. ఇది వచ్చేసరికి మీకు జర్మన్ సిల్వర్లో యాభై ఐదు గ్రాములు ఉంది. ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ పడింది. మీకు అదే సిల్వర్కి వెళ్ళేసరికి ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ పడుతుంది. వెయిట్ వచ్చేసరికి మీకు వేస్టేజ్తో కలిపి వెయిట్ వచ్చేసరికి మీకు నియర్ బై ఎయిటీ గ్రామ్స్ వరకు వస్తుందండి. మీకు అక్కడికి వచ్చేసరికి ఒక ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ అయిపోతుంది కుంకుమభరణికి వచ్చేసరికి. అదే కుంకుమభరణి ఇక్కడికి వచ్చేసరికి మీకు నాలుగు వందల నలభై రూపాయలకే వస్తుంది. మీకు ప్రసాదం బౌల్స్ అండి. మీరు చూసుకున్నట్టయితే కనుక ప్రసాదం బౌల్స్ కానీ, లేదు మనం ఏదైనా అక్షంతలు పెట్టి కలుపుకోవటానికి, లేదు ఫంక్షన్స్కి అవి మనం పసుపు కుంకాలు వేసుకుని డెకరేట్ చేసుకోవటానికి కూడా ఇవి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. లేదు ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి ఈ టైప్ ఆఫ్ ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ మనం ఇచ్చామంటే సిల్వర్ ఐటమ్స్ ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్స్ అని అనుకుంటారు కస్టమర్స్ అయితే. ఇది కాస్ట్ వచ్చేసరికి only three forty four rupees అండి. ఓన్లీ మూడు వందల నలభై నాలుగు రూపాయలండి. ఇది వెయిట్ వచ్చేసరికి నలభై మూడు గ్రాములు వచ్చిందండి. ఇది ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ పడిందండి. మనకి జర్మన్ సిల్వర్లో గ్రాము ఆరు రూపాయల నుంచి ఉందండి. బట్ ఏంటంటే క్వాలిటీ క్వాలిటీ రిఫరెన్స్ కొద్దీ మనకి వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇందులో బౌల్స్లో కూడా మీకు మోడల్స్ ఉన్నాయండి. ఇది చూసుకున్నట్టయితే కనుక మీకు కిందంతా స్టాండింగ్ ప్యాటర్న్ వచ్చింది. ఈ బౌల్స్ చూసినట్టయితే మీకు సెల్ఫ్ చెక్కుడు వచ్చింది, నౌషీ టైప్ సెల్ఫ్ చెక్ కూడా వచ్చిందండి. సరౌండింగ్ అంతా కూడా కింద వచ్చేసరికి స్టాండింగ్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చేసరికి ఓన్లీ ఐదు వందల నాలుగు రూపాయలండి. దీని వెయిట్ వచ్చేసరికి అరవై మూడు గ్రాములు ఉంది. అందులో అనదర్ మోడల్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. చెక్కుడు అంతా కూడా సరౌండింగ్ చూపిస్తున్నాను మీకు నేను. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ నాలుగు వందల ఎనిమిది రూపాయలండి. ఇది ఇది ఫిఫ్టీ వన్ గ్రామ్స్ వచ్చిందండి. యాభై ఒక్క గ్రాములు వచ్చింది. గ్రామ్ ఎనిమిది రూపాయలు, నాలుగు వందల ఎనిమిది రూపాయలు అవుతుందండి ఈచ్ వచ్చి. ఇందులో అనదర్ మోడల్ అండి. ఇవి మనం ప్రసాదం బౌల్స్ కింద కానీ, లేదు పిల్లలకి ఏదైనా అన్నప్రాసం చేసేటప్పుడు బౌల్స్ కింద కానీ యూస్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అండి. ఓన్లీ మూడు వందల అరవై రూపాయల్లో మన దగ్గర ఇంత బ్యూటిఫుల్ బౌల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్లో మనం ఏమన్నా పెట్టి స్వీట్స్ అవి మనం ఏమైనా సర్వ్ చేసామంటే కనుక చాలా అంటే చాలా డిగ్నిటీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి only seven eighty four rupees అండి. ఓన్లీ ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలండి. దీని వెయిట్ వచ్చేసరికి తొంభై ఎనిమిది గ్రాములు వచ్చింది. ఇది అంతా కూడా మీకు సెల్ఫ్ మస మస చెక్కుడు వచ్చింది. సెల్ఫ్ అంతా కూడా మీరు నేను సరౌండింగ్ అంతా కూడా చుట్టూ చూపిస్తున్నాను మీకు, ఒక్కసారి చూడండి. ఇది మీకు కింద అంతా కూడా ఎలిఫెంట్స్ వచ్చినాయండి. మీరు జూమింగ్లో చూసుకోవచ్చు. పైన బౌల్ వచ్చింది, బౌల్ కింద అంతా కూడా స్టాండింగ్లో ఎలిఫెంట్స్ వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ వెయ్యి ఎనిమిది రూపాయలండి. ఒక వెయ్యి ఎనిమిది రూపాయలు. నూట ఇరవై నూట ఇరవై ఆరు గ్రాములు వెయిట్ వచ్చిందండి ఇది. మీకు నెక్స్ట్ గ్లాసెస్.
చాలా మందికి సిల్వర్ గ్లాసెస్ వాడే అలవాటు ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే సిల్వర్లో ఇంత ఇంత వేటు పెట్టి కొనాలి, అట్లా మళ్ళీ పక్కన పెట్టడం అంటే ఏదో గెస్ట్లు వచ్చినప్పుడు గెస్ట్ అపీరెన్స్ కోసం వాడుతూ ఉంటారు. అవన్నీ పక్కన వేస్ట్గా ఉంటాయి. అలాగా అదే మనం ఇలాంటి ఐటమ్స్ కొనుక్కున్నట్టయితే కనుక మనకి మనీ చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. ఇది వచ్చేసరికి మీకు వన్ ఈచ్ గ్లాస్ వచ్చేసరికి తొంభై ఐదు గ్రాములు వెయిట్ వచ్చిందండి. ఈచ్ వన్ గ్లాస్ వచ్చేసరికి ఇది కాస్ట్ వచ్చేసరికి ఏడు వందల అరవై రూపాయలండి. ఓన్లీ ఏడు వందల అరవై రూపాయలు మనకి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా మీకు సెల్ఫ్ చెక్కుడు వచ్చింది. దీని మీద మీకు లీఫ్ ప్యాటర్న్ ప్యాటర్న్లో ఫ్లవర్స్ అవి వచ్చినవి. దీని మీద సెల్ఫ్ చెక్కుడు అంతా కూడా వచ్చింది మీకు. గ్లాసుల్లో అనదర్ మోడల్ అండి ఇది. మీకు మీకు దానికి దీనికి మోడల్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఫ్లాట్గా వస్తుంది టోటల్గా. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ వెయ్యి నలభై రూపాయలండి. ఇది వెయిట్ వచ్చేసరికి నూట ముప్పై గ్రాములు వెయిట్ వచ్చిందండి. ఇప్పుడు మనం కలసం చెంబుల్లో అష్టలక్ష్మి చెంబులు చూస్తాం కదండి, అందులో చిన్న సైజ్ ప్యాటర్న్ ఇది. కాకపోతే ఏంటంటే ఇందులో అష్టలక్ష్మి లేదు, మీకు అంతా కూడా ఫ్లవర్ కటింగ్ ప్యాటర్న్ వచ్చింది సరౌండింగ్ అంతా కూడా కింద. ఇది కాస్ట్ వచ్చేసరికి ఈచ్ గ్రామ్ ఎయిట్ రూపీస్ పడుతుందండి. ఎనిమిది రూపాయలు గ్రామ్ పడుతుంది. నూట యాభై గ్రాములు టోటల్ వెయిట్ వచ్చింది ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి దీని ధర పన్నెండు వందల రూపాయలండి. ఓన్లీ పన్నెండు వందల రూపాయలు. అవే కాదండి చెంబులు, చెంబుల్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే కనుక ఇది చూసుకుంటే ఇందులో సెల్ఫ్ చెక్కుడు వచ్చింది మీకు చెంబు అంతా కూడా. ఇది గ్రామ్ వచ్చేసరికి ఎనిమిది రూపాయలు పడిందండి. ఇది వెయిట్ వచ్చి రెండు వందల ముప్పై గ్రాములు వచ్చింది. దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల నలభై రూపాయలు వచ్చింది. ఇది వచ్చేసరికి ప్లేన్ అండి. ఇందులో మీకు ఇది టూ థర్టీ రూపీస్ పడింది. ఇది టూ థర్టీ గ్రామ్స్ ఉంది, రెండు వందల ముప్పై గ్రాములు ఉంది. దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది నలభై పడింది, వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇలా మనం చూపిస్తూ ఉంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. మీకు అష్టలక్ష్మి చెంబు చెప్పాను కదా ఇందాక నేను. అష్టలక్ష్మి చెంబులు, ఈ టైప్ ఆఫ్ చెంబులు మనం ప్యూర్ సిల్వర్లో చేపించాలంటే ఎయిట్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా అవుతూ ఉంటాయి. ఇది మన దగ్గరికి వచ్చేసరికి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది కూడా మీకు క్వాలిటీ క్వాలిటీతో ఇస్తున్నాము. ఈచ్ గ్రామ్ వచ్చి టెన్ రూపీస్. టెన్ రూపీస్ గ్రామ్లో మీకు అంటే మీకు సిక్స్ గ్రామ్ వచ్చి సిక్స్ రూపీస్ అంటే ఒక లేయర్ పడింది అనుకోండి సిల్వర్. మీకు గ్రామ్ వచ్చి టెన్ రూపీస్ అనేసరికి ఫోర్ లేయర్స్ అంటే ఫోర్ టైమ్స్ ఎక్స్ట్రా పడుతుంది, అంత క్వాలిటీ వస్తుంది మీకు. ఇది కాస్ట్ వచ్చి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. రెండు వందల గ్రాములు వెయిట్ ఉంది. మీకు ఇందులో పెద్ద సైజ్ బౌల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనం ఇందాక అన్నప్రసాదం బౌల్స్, ప్రసాదం బౌల్స్ చూసాం కదా, అందులో పెద్ద సైజ్ ఈ స్టాక్ అంతా కూడా స్టాక్ ఇంకా బ్యాండిల్స్ వేసేసే ఉంది. ఇక్కడ ఇవి వచ్చేసరికి మనకి మనం ఏదన్నా దీపాలు పెట్టుకోవటానికి కానీ, లేదంటే కనుక మనకి ఏదన్నా ప్రమిదలు అవి వెలిగించుకోవటానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసరికి only one sixty eight rupees అండి. ఓన్లీ నూట అరవై ఎనిమిది రూపాయలు. అరవై రూపాయల్లో గ్లాసీ ఐటమ్ ఏదన్నా మనం రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చామనుకోండి, అది సమ్ ఏదో ఒక టైంలో బ్రేక్ అవ్వటము లేదంటే ఏదో రకంగా పాడైపోవటం జరుగుతుంది. ఇలాంటి ఐటమ్స్ కనుక మనం రిటర్న్ గిఫ్ట్ల కింద ఇచ్చినట్టయితే కనుక ఇది సిల్వర్ వర్కింగ్ అండి. మీకు సిల్వర్ వర్కింగ్ ఎలాగైతే ఉంటుందో మనం సిల్వర్ ఆర్నమెంట్స్ అనేవి డైలీ యూస్ చేస్తే వాటిని టూత్ పౌడర్లో కానీ కోల్గేట్ పేస్ట్లతో కానీ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. క్లీన్ చేసి మళ్ళీ కవర్ వేసి పక్కన స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇది కూడా సేమ్ టు సేమ్ ప్రాసెసేనండి. మీరు ఎలాగైతే స్టోర్ చేసుకుంటారో మీకు ఐటమ్ అంతవరకు కూడా ఫైన్ ఫినిషింగ్తో ఉంటుంది. మీకు ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. బౌల్స్ మీరు ఇంత ప్రసాదం పళ్ళాలు చూసారు కదా, మీకు ఆ ప్యాటర్న్లో ఇది వచ్చేసరికి బుట్టలండి. మనం ఎక్కడికన్నా గుడికి అది వెళ్ళినప్పుడు తీసుకెళ్లే బుట్టలు, లేదంటే మనం ఏదైనా డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ అవి సర్వ్ చేసుకుని కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు దీంతో. ఇది వచ్చేసరికి మీకు స్టిల్ సరౌండింగ్ అంతా కూడా నౌషి వర్క్ వచ్చింది. ఇది వెయిట్ వచ్చేసరికి only two thousand one seventy rupees అండి. ఓన్లీ రెండు వేల నూట డెబ్బై రూపాయలు. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇందాక నేను అష్టలక్ష్మి చెంబులు చూపించాను కదా, అందులో మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంత పెద్ద సైజు వచ్చేసరికి ఇది అష్టలక్ష్మి బిందె అని చెప్పుకోవాలి. ఇది చెంబు కాదు, అష్టలక్ష్మి బిందె. ఇది ఇంత పెద్ద సైజు బిందె వచ్చేసరికి మీకు ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. మీకు అందులో ప్లేట్స్ అండి. ప్లేట్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి పదహారు వందల యాభై రెండు రూపాయలండి. ఇది గ్రామ్ వచ్చి సెవెన్ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయి మనకి. గ్రామ్ సిక్స్ రూపీస్ ఉంది, గ్రామ్ ఎయిట్ రూపీస్ ఉంది, గ్రామ్ టెన్ రూపీస్ ఉంది, గ్రామ్ ట్వెల్వ్ రూపీస్ ఉంది. ఇది వచ్చేసరికి గ్రామ్ సెవెన్ రూపీస్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు వందల యాభై రెండు రూపాయలు అవుతుందండి. దీని వెయిట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఆరు గ్రాములు ఉంది. ఇందులో మీకు ఈ సైజే కాదండి, ఇంత పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసుకున్నట్టయితే కనుక మీకు ఇందులో సెల్ఫ్ చెక్కుడు కూడా అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి only two thousand nine forty rupees అండి. ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. అందులో మీకు చిన్న సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ రూపీస్ అండి ఇది సింగిల్ పీస్ వచ్చేసరికి. మీకు అందులో బౌల్స్లో ఇదొక ప్యాటర్న్ అండి, ప్రసాదం బౌల్స్లో. మనకి బౌల్స్ ఇవే కాదండి, మనకి ఇలా నౌషి వర్క్ పెద్ద పెద్ద ప్లేట్స్ కానీ, లేదు మనం ఇలాగ ఏమన్నా దేవుడి దగ్గర ఏమన్నా ఫ్లవర్స్ వేసుకుని వాటర్ వేసుకుని డెకరేట్ చేసుకునే బౌల్స్ కానీ మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాదు మనకి పూజ దగ్గర ఉపయోగపడే, అంటే ఇప్పుడు మనం ఇలాగా స్టాండింగ్లో అక్షింతలు కుంకుమ పసుపు వేసుకుని ఏదైనా ఫంక్షన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు మనం. ఆ టైప్ ఆఫ్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసరికి ఓన్లీ రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలండి. ఇందులో టూ స్టాండ్స్ అవైలబుల్ ఉంది మనకి, సింగిల్ స్టాండ్ అవైలబుల్ ఉంది, త్రీ కప్స్ వస్తాయి కదా అలా కూడా అవైలబుల్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే మనం దేవుడికి పూలమాలలు వేస్తాం కదండి, అందులో ఇప్పుడు అందరూ సిల్వర్ గోల్డ్ మిక్స్డ్ టైప్లో మాలలు వేస్తున్నారు కదా అవి. ఇందులో మీకు విడి పువ్వులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి దండలండి, ఇవి మాలలు అల్లేసిన దండలు. ఈ మాలలు వచ్చేసరికి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది మనం ఇది సింగిల్ పెట్టుబడి అండి. ఒక సింగిల్ టైం మనం పర్చేస్ చేస్తామంటే పది పూజలకి వ్రతాలకి ఏ అకేషన్ జరిగినా కూడా ఈ ఐటమ్స్ అన్నీ మనకి యూజ్ అవుతాయి. కౌశి ప్యాటర్న్ అండి. మీరు చూసుకుంటే ఇక్కడ అంతా కూడా చూసారా, మీకు ఎలిఫెంట్ ట్రంక్ అనేది ఎంత క్లియర్గా కనబడుతుందో వర్క్లో. ఈ టైప్ ఆఫ్ బౌల్స్ కూడా మనం ఏమైనా డెకరేటింగ్కి యూజ్ చేస్తామంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇది కాస్ట్ వచ్చేసరికి only four thousand five forty rupees అండి, నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు అండి. ఇది వెయిట్ వచ్చేసరికి ఐదు ఐదు వందల ఐదు గ్రాములు వచ్చిందండి వెయిట్ వచ్చేసరికి ఇది. మీకు ఇంతే కాదండి, మనకి ఇంత చిన్న సైజు ఏకాత్రులు అంటే మనం పూజా మందిరంలో అందరూ సిల్వర్తో పూజలు చేసుకోవాలి అనుకుంటారు సిల్వర్ ఐటమ్స్తో. బట్ ఏంటంటే వాటి కాస్ట్ చూసి ఎదరికెళ్ళలేం. బట్ వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనే చెప్పాలి. ఇవి వచ్చేసరికి ఓన్లీ మీకు మూడు వందల తొంభై రెండు రూపాయలండి. గ్రామ్ వచ్చి ఏడు రూపాయలు పడుతుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చి మూడు వందల తొంభై రెండు రూపాయలు మనకి ఈ సైజు ఏకాత్రులు ఉన్నాయి. ఈ సైజే కాదండి, ఇందులో మనకి పెద్ద సైజు దగ్గర నుంచి అంటే అంత చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద పెద్ద సైజు వరకు ఇది వచ్చేసరికి ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు పడుతుందండి. మీకు బాగా పెద్ద సైజు కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. చూసుకున్నట్టయితే కనుక ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి. ఈ సైజు ఈ మోడల్ వచ్చేసరికి రెండు వేల రూపాయలు పడుతుంది. ఇందులో మీకు ఈ సైజు వచ్చేసరికి అంటే పెద్ద సైజు, ఇంత పెద్ద సైజు వచ్చేసరికి మీకు ఈ స్టాండింగ్లో రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇదే కాదండి, మీకు ఇందులో నౌషీలో కూడా చాలా అంటే చాలా అఖండ దీపాలు వెలిగిస్తారు కదా, అంత పెద్ద పెద్ద సైజ్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇందులో కూడా ఫుల్లీ నౌషీ యాంటిక్ వర్క్ అండి, ఇదంతా కూడా యాంటిక్లో చేసాము. ఇవి కూడా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతాయి. మనకి పూజలకి వ్రతాలకి యూజ్ అయ్యే అమ్మవారి ఫేసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ అమ్మవారి ఫేసెస్లో మీకు ప్లేన్ ఫేసెస్ ఉన్నాయి, డెకరేటింగ్ చేసిన ప్లేసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి only four seventy five rupees అండి, ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలండి ఇది వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మీకు ఈచ్ గ్రామ్ వచ్చి ఫైవ్ రూపీస్ పడుతుందండి, ప్యూర్ german silver. మీకు ఇది దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల రూపాయలండి. ఇందులో మీకు డెకరేటింగ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. నేను మీకు అమ్మవారి ఫేసెస్ చూపించాను కదండి, అమ్మవారి ఫేసెస్ ఒకటే కాదండి మన దగ్గర each and every one god statues కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసుకున్నట్టయితే కనుక లిటిల్ కృష్ణ, శ్రీకృష్ణ దగ్గర నుంచి మనకి లేదు రాధాకృష్ణ ఇలా పెద్ద సైజ్ వరకు, లేదంటే కనుక ఇలాగా గౌతమ్ బుద్ధ వరకు, లేదు మనకి లక్ష్మీ గణపతి, ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మన దగ్గర స్టాచ్యూస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. లేదంటే కనుక మీరు ఈ టైప్ ఆఫ్ శివ ఐడల్స్ వచ్చేసరికి కూడా మీకు రేర్ దొరకటం అదొకటి. మీకు ఇలాగ రాధాకృష్ణ కలిసి ఉన్నవి కూడా చాలా రేర్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి మీరు చూసుకున్నట్టయితే శివాస్ ఫ్యామిలీ ఇలా నెంబర్ ఆఫ్ ఐడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఎంట్రన్స్ దగ్గర గుమ్మాల దగ్గర మనం ఎలిఫెంట్స్ అవి డెకరేటింగ్ గా పెడతా ఉంటాం కదా, ఆ డెకరేటింగ్ కూడా మనం టీవీ స్టాండ్ల దగ్గర యూస్ చేసేవి అవి మనకి బర్డ్స్ దగ్గర నుంచి లైన్స్ వరకు. నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్స్, ఎలిఫెంట్స్ కూడా మీకు ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి అంత పెద్ద సైజెస్ వరకు ఉన్న ఎలిఫెంట్స్ కూడా మన దగ్గర. అలాగే మీకు స్టాచ్యూస్ కూడా అంటే ఐడల్స్ కూడా మీకు పెద్ద పెద్ద సైజు, అంటే మనం ఏదైనా గృహప్రవేశాలు కానీ, లేదు ఓపెనింగ్స్ కానీ, లేదు మనకి ఏమైనా డెకరేటింగ్గా మనం పెట్టుకోవటం కానీ, షూట్స్ కానీ యూజ్ అయ్యేలా కూడా మన దగ్గర మనకి ఐడల్స్ అనేవి ఉన్నాయి. రామ పట్టాభిషేకం కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర. ఇవి వచ్చేసరికి మనకి గిఫ్ట్ ఆర్టికల్స్ అండి. అంటే మనం మ్యారేజెస్కి, ఫంక్షన్కి, అకేషన్స్కి వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి రెడ్ బాక్స్ ఐటమ్ అంటే గిఫ్ట్ ఆర్టికల్ ఐటమ్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మీకు బౌల్ సెట్స్ వస్తాయి, ఐస్ క్రీమ్ బౌల్ సెట్స్ వస్తాయి, లేదు ఇలా కప్పు సాసరు ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి.
ఇందులో కప్స్, సాసర్స్, ఇలా స్పూన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి మీకు ఇందులో. ఇది ఒకటే కాదు, సపరేట్ గ్లాసెస్ సెట్లు కావాలన్నా ఉంటాయి. లేదు లేదు నాకు సపరేట్గా కప్పు సాసర్ ఒకటే కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. లేదు మీకు అలా మగ్గుతో కలిపి నాకు ఇలాగా సిల్వర్ కోటింగ్ కాదు ఇలా గోల్డ్ కోటింగ్లో కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. మీరు ఇంకా చూసుకున్నట్టయితే కనుక మనకి ట్రేస్ అండి. ట్రేస్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్, అంటే మనం ఏదన్నా ఫ్లవర్స్ వేసుకున్నా అందులో ఒక కుంకుమని పెట్టి ఒక అక్షింతలు పెట్టుకోవటానికన్నా, లేదు మనం డెకరేటింగ్ చేసుకోవటానికన్నా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంత చిన్న సైజు దగ్గర నుంచి ఇది వచ్చేసరికి ఓన్లీ పదహారు ఎనభై ఏడు రూపాయలండి. ఇంత చిన్న సైజు దగ్గర నుంచి ఇంత ఇంత పెద్ద సైజు వరకు ఇది వచ్చేసరికి two thousand five hundred twenty rupees అండి, రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఇంతంత పెద్ద సైజు వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక్కటే కాదు, మీకు నేను ఇందాక చెప్పాను రిటర్న్ గిఫ్ట్స్ కూడా మీకు బలుగులో కావాలంటే తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆవు దూడ మనకి కవ్ అండ్ కఫ్ చాలా సెంటిమెంట్గా వాడుతూ ఉంటాం అందరూ. దేవుడి బీరువాలో కంపల్సరీ కవ్ అండ్ కఫ్ కనబడుతూ ఉంటుంది మనకి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఏదన్నా కూడా మీకు బలుగులో స్టాక్ కావాలన్నా కూడా మేము అరేంజ్ చేయగలం. అంతేకాదండి వ్యాక్స్ ఐటమ్స్, ఇప్పుడు అందరూ కూడా దేవుడి విగ్రహాలు వ్యాక్స్ ఐటమ్స్ వాడుతున్నారు. మనకు చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. రియల్గా గాడ్ వెంకటేశ్వర స్వామిని చూస్తున్న ఫీల్ అయితే కలుగుతుంది. ఈ టైప్ ఆఫ్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు పర్చేస్ చేయాలనుకున్నా, లేదు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ కూడా అందరికీ మీకు సర్వీస్ అనేది అవైలబుల్ ఉంది. Triple eight triple six five one four nine number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.